ఏదైనా స్నాక్ చేసి నిల్వ ఉంచుకోవాలి అన్నట్లయితే ఇలాంటి స్నాక్ చేయండి, అది కూడా ఇంట్లో ఉండే ఒక కప్పు అటుకులతో. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు అటుకులు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మీరు కొలత ప్రకారం తీసుకోవాలి, గ్లాస్ కానీ కప్పు కానీ కొలత ప్రకారం తీసుకోవాలండి. చూడండి, ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఏ కప్పుతో మనము అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతో ముప్పావు కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలండి. మనం చట్నీ చేస్తాం కదా పప్పు, అది తీసుకొని ఇవి కూడా కాస్త వేయించుకోవాలండి. కాస్త వేడెక్కేంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా క్రిస్పీగా రావాలండి అటుకులు. వీటిని కాస్త చల్లారి పెట్టుకుందాము స్టవ్ ఆపుకొని. ఇవి బాగా చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఒక ప్లేట్లో జల్లెడ పెట్టుకొని దీన్ని జల్లించుకోవాలి. ఎంత మిక్సీ పట్టుకున్నా కూడా కాస్త పలుకు అనేది ఉంటుందండి, కాబట్టి ఖచ్చితంగా ఇలా మనము జల్లించుకోవాలి. ఇప్పుడు మనము ఏ కప్పుతో పుట్నాల పప్పు అలాగే అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతోనే బియ్యం పిండి రెండు కప్పులు తీసుకోవాలండి. అలాగే కొద్దిగా వాము క్రష్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా నువ్వులు కూడా వేసుకొని తగినంత కారం వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కొద్దిగా డాల్డా కానీ లేకపోతే బటర్ కానీ లేకపోతే ఆయిల్ కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ వేడి చేసుకొని తీసుకున్నానండి. ఒక రెండు స్పూన్లు కొద్దిగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మన పిండి కలిపేటప్పుడే స్టవ్ పైన కొద్దిగా నీళ్లు పెట్టుకొని మరిగించుకోవాలండి. ఇలా ఉడికించుకోవాలి నీళ్ళని. చూడండి, ఈ పిండి అనేది చక్కగా ఇలా పట్టుకోవాలండి ఆయిల్ అంతా కూడా. మీరు బటర్ వేసినా సరే, డాల్డా వేసినా సరే, ఆయిల్ వేసినా సరే పిండికంతా చక్కగా పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు కాచుకున్న వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిలో కలుపుకోవాలండి. మరి ఎక్కువ లూజ్గా ఉండకూడదు, అలాగని ఎక్కువ గట్టిగా ఉండకూడదండి. ఇప్పుడు చేత్తో మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలాగుండాలండి పిండి. అప్పుడే ఆయిల్ అనేది తక్కువ పీల్చుకుంటుంది మనకి. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని ఇలా రోల్ షేప్లో చేసుకోవాలి. మిగిలిన పిండి పైన మనము మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. జంతికలు తవ తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పిండిని పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చాలా ఈజీగా జంతికలు వేసుకోవచ్చండి. ఇలా ప్లేట్ పైన మనము చిన్న చిన్న జంతికలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. పిల్లలకి ఇలా చిన్న చిన్న షేప్లో చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఇలా జంతికలు చిన్న చిన్న షేప్లో చుట్టుకొని మనం ప్లేట్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఓవర్ హీట్ ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత కొద్దిసేపు కదపకుండా ఉండాలండి. తర్వాత మనం ఇలా రెండు వైపులు కూడా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి రంగు వచ్చేసింది. అలాగే నురగంతా కూడా తగ్గిపోయింది చూసారా ఆయిల్లో. ఇలా నురగ తగ్గిన తర్వాత తీయాలండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి.
అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. చూడండి, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంది. ఇలాంటి స్నాక్ చేసి పెట్టారంటే ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడి తింటారండి. చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది కదా. అలాగే మనం వేసి నువ్వులు కూడా చూడండి చక్కగా కనిపిస్తున్నాయి. తింటుంటే చాలా కమ్మ కమ్మగా ఉంటుందండి. చూసారా, చాలా క్రిస్పీగా ఉన్నాయి, ఆయిల్ అస్సలు పీల్చుకోలేదు. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. ఇంత మంచి రెసిపీకి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.